నమస్కారం. ఈరోజు శ్రీ మహాభారతం అరణ్యపర్వంలో భాగంగా మరికొన్ని యక్ష ప్రశ్నలు, వాటికి జవాబులు. మొదటిగా, ఏది ఆశ్చర్యం? దానికి జవాబు, ప్రతిరోజు ప్రాణులు చనిపోవడం చూస్తూను మనిషి తాను మాత్రం స్థిరంగా ఉంటాడనుకోవడమే ఆశ్చర్యం. ఇంకొక ప్రశ్న, ఏది మార్గం? దానికి జవాబు, పెద్దలు నడిచినది. ఇంకొక ప్రశ్న, ఏది వార్త? దానికి జవాబు, భూమి పాత్ర, ఆకాశం మూత, సూర్యుడు అగ్ని, పగలు రాత్రి కట్టెలు, మాసాలు ఋతువులు తెడ్లు. వీటితో కాలమే ప్రాణకోటిని వండేస్తుంది. ఇదే వార్త. ఇంకొక ప్రశ్న, పురుషుడంటే ఎవరు? దానికి జవాబు, భూమి ఆకాశం అంతటా ఎవడి కీర్తి అయితే నిండి ఉంటుందో అతడే పురుషుడు. ఇంకొక ప్రశ్న, లోకంలో అందరినీ మించిన ధనవంతుడు ఎవడు? దానికి జవాబు, ప్రియము అప్రియము, సుఖము దుఃఖము, గతము అగతము, వీటన్నిటినీ ఒక్కలాగానే చూసేవాడు లోకంలో అందరినీ మించిన ధనవంతుడు. వీటితో యక్ష ప్రశ్నలు సమాప్తం. యక్షుని రూపంలో ఉన్న యమధర్మరాజు ధర్మరాజుకి ఏమి వరమిచ్చాడు? దానికి జవాబు, పాండవులని ద్రౌపదిని అజ్ఞాతవాసములో ఉన్నప్పుడు ఎవ్వరూ గుర్తించలేరని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.